బొల్లాపల్లి మండలం,వెల్లటూరు గ్రామం నందు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ పథకాల గురించి వివరిస్తూ వారి సమస్యలు తెలుసుకున్న వినుకొండ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు మరియు మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు మరియు ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ కోఆర్డినేటర్ నిశంకరరావు శ్రీనివాసరావు. అలాగే ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
అది కాబట్టి జాగ్రత్తగా ఓట్లేయండమ్మా. గెలిచే ప్రభుత్వం తెలుగుదేశం, గెలిచే ఎమ్మెల్యే ఆంజనేయులు గారు, శ్రీకృష్ణదేవరాయలు గారు, పార్లమెంట్ సభ్యులు మంచి వ్యక్తి. మంచి వ్యక్తులను ఆదరించండి, మంచి వ్యక్తుల్ని దీవించండి, మంచి వ్యక్తుల్ని గెలిపించండి. ఇది నా స్లోగను. సరే, ఇప్పుడు మనవాడు ఏదో మాట్లాడాడు కదా, ప్రస్తుతం ఉన్నటువంటి మాజీ అయినటువంటి బొల్లా గారు, అదే బొల్లా గారు, డొల్లా గారు, బొల్లా నాయుడు గారు. అయ్యో నాయుడు ఎవరైనా ఉంటే కోపడి కాకండి, ఆయన మీ నాయుడు కాదు, డొల్లా నాయుడు, మా సీనున్నాడే, అర్థమైందా? బూతుల నాయుడు. మరి బూతుల నాయుడు మాట్లాడేది ఏందా? దేనికి ఎంత కోపం? ఈ ఊరుంది, నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత ఐదు సంవత్సరాలు నువ్వు చేసిన పని ఏంటి? నేను అడుగుతున్నా, నేను ఈ రోడ్డు వేసా, నేను సబ్స్టేషన్ తెచ్చా, నేనంటే నేను కాదు నా హయాంలో. అదేవిధంగా ఇళ్ళు కట్టించాం పేదలందరికీ, అదేవిధంగా పెన్షన్లు ఇప్పించాం, ఇన్ని కార్యక్రమాలు చేశాం. మా తర్వాత ఆంజనేయులు గారు వచ్చారు, ఆయన మిగిలిన సీసీ రోడ్లన్నీ వేశారు, పెన్షన్లు ఇప్పించారు, పేదవారికి లోన్లు ఇప్పించారు. అన్నిటికి మించి ఎవరన్నా పేదవాళ్ళు ఆయన ఇంటికి వెళ్తే కళ్ళు, కళ్ళజోళ్ళు, కంటి ఆపరేషన్లు, స్కాలర్షిప్లు ఇన్ని ఇచ్చేటటువంటి మంచి వ్యక్తి ఆంజనేయులు గారు. సరే, మీకు ఒక అనుమానం రావచ్చు, పోయినసారి నువ్వు అటు వచ్చావు కదా, ఇప్పుడు ఇటు ఎందుకు వచ్చావా అని. దీనికి కూడా సమాధానం చెబుతా. తప్పనిసరిగా నేను పార్టీ మారింది చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలి, మనకు రాజధాని కావాలి, గోదావరి నీళ్లు రావాలి. ఇది నా బిడ్డల భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు. భవిష్యత్తు కోసమే నేను పార్టీ మారా. నాతో పాటు శ్రీకృష్ణదేవరాయలు గారు ఎంత మంచి వ్యక్తి అయ్యా, అలాంటి వ్యక్తి కూడా సీట్ లేదన్నారు. జంగా కృష్ణమూర్తి ఎంత సౌమ్యుడు, ఆయన్ని బయటికి పంపించారు. అంటే ఎవరైతే మంచి వ్యక్తులు ఉంటారో, ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళకి అక్కడ స్థానం లేదని తెలుసుకొని ప్రజలకు మంచి చేయాలా అనే ఆలోచనతో ఈరోజు ఇటు రావడం జరిగింది. ముఖ్యంగా మంచి అభ్యర్థి ఆంజనేయులు గారు ఇరవై సంవత్సరాలు మేము ప్రత్యర్థులకు ఉన్న ఎక్కడ ఇట్లాంటి మాటలు మేము మాట్లాడుకోలేదయ్యా, గౌరవంగా మాట్లాడుకునేవాళ్ళం, మీకు తెలుసు కదా. మరి ఈ బూతుల నాయుడు ఎట్లా ప్రతి ఊర్లో ఏం చెప్తారు? ఇక్కడ కూడా నేనేదో వినుకొండలో ఈ ఊర్లో ఏం చెప్పడు, ఈ ఊర్లో చేసింది ఏమీ లేదుగా. ఏం చేశాడు? ఏమీ లేదు. పేదలకు ఇల్లు లేవు, పెన్షన్లు లేవు, రోడ్లు లేవు, ఏమీ లేవయ్యా, బూతులు మాత్రమే ఉన్నాయి. ఈ ఊర్లో పెద్దలు కూడా ఎవరైనా గౌరవంగా ఆడికి పోతే ఏమైనా పని లేకుండా వచ్చును అని బూతులు తిట్టేటటువంటి పరిస్థితి ఈ ఊరు వైపు సిపి నాయకులు కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఒక్కసారి ఆలోచన చేయడయ్యా, ఆ వినుకొండలో నేనేదో చేశానని చెబుతుడు, ఘాట్ నేను నేనేసానంటాడు, కింద మంచినీళ్ళు నేను ఇచ్చానంటాడు, చివరికి రామలింగేశ్వర స్వామి గుడి కూడా నేనే కట్టానంటాడు. ఇవన్నీ అబద్ధాలు. రామలింగేశ్వర స్వామి గుడి మనం అందరం కలిసి కట్టుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఘాట్ రోడ్డు ఆంజనేయులు గారు ఏడు లక్షలు సొంత డబ్బులు ఇచ్చి ఏడు కోట్లు శాంక్షన్ చేయించారు. నేను కూడా యాభై వేలు ఇచ్చిన. నరసింహారెడ్డి గారి భూమిని పది ఎకరాల ఎకరం రెండున్నర కోట్లు ఇరవై లక్షలకి తెనాలి సోదరులు బెదిరించి రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఈ నరసింహారెడ్డి గారు పాపం ఎక్కడికో వెళ్ళాడు పైన, తెలుసు కదా. అలాంటి అలాంటి దుర్మార్గుడు మా పది మంది ఎమ్మెల్యేలు ఎవరు లేరండి. మేము ఏ రోజైనా పులుపులు శివయ్య గారి దగ్గర నుంచి, రాజకుమార్ దగ్గర నుంచి, గంగినేని గారి దగ్గర నుంచి మేమందరం పది మంది ఎమ్మెల్యేలు చేశాం. మేము ఏం చెప్పినా చెబుతాం, అయ్యా మా హయాంలో నాలుగు పనులు చేశామయ్యా, మళ్ళా ఎలక్షన్ వచ్చినప్పుడు మమ్మల్ని ఆశీర్వదించమని చెబుతాం తప్ప మేము బెదిరించాం, బూతులు తిట్టాం. పైగా ఆయన ఏం చెబుతాడు, ఆంజనేయులు గారు మట్టి అమ్ముకున్నాడు, ఇసుక అమ్ముకున్నాడు, మక్కెన చేపలు అమ్ముకున్నాడు. వరి నీ పాడుగాని మేము అమ్ముకునేది ఏంది? ఆంజనేయులు డిగ్రీ చదువుకున్నాడు, ఉద్యోగం చేసిండు, కంపెనీ పెట్టుకున్నాడు. ఆంజనేయులు పుట్టే వరకే వాళ్ళ నాయనలు ఏడుగురు అన్నదమ్ములు, వాళ్ళ పెదనాయన సర్పంచి, వాళ్ళ చిన్నాయన సర్పంచి. వాస్తవమే కదా. నేను మా నాయన నేను పుట్టేవరకు సర్పంచ్, నేను ముప్పై ఎకరాల రైతుని, సర్పంచ్ నుంచి ఎమ్మెల్యే అయ్యా. మరి నీ చరిత్ర ఏంది? ఏంది నీ చరిత్ర? కృష్ణదేవరాయలు గారిని పట్టుకొని నీ అబ్బ నీ అబ్బ అంటాడు. రత్తయ్య గారు విజ్ఞాన రత్తయ్య గారిని పట్టుకొని బూతులు మాట్లాడుతాడు. ఆయన అయ్యా అనేటప్పుడు మా అయ్య సంగతి చెప్పే కదా, మరి ఈయన అయ్యే సంగతి ఏంది? ఈయన అయ్యే సంగతి ఏంది? తప్పైనా చెప్పదు. నేను మాకు సంస్కారం ఉంది, గౌరవం ఉంది, కానీ మమ్మల్ని అన్నారు మేము చెప్పక తప్పదయ్యా. ఏడయ్యా దళారీ చేసుకునేటటువంటి గేదెలు నమ్ముకునే దళారీ తప్పే లేదయ్యా, మహానుభావుడు పైన ఉన్నట్టు. కానీ నువ్వు ఒక లారీ క్లీనర్వి, తర్వాత లారీ డ్రైవర్వి, తర్వాత సినిమా డబ్బాలు వేసుకునే వ్యక్తివి, తర్వాత ఆరు రూపాయలు ఫైనాన్స్ పెట్టిన వ్యక్తివి, తర్వాత మనం పాలు పోస్తే మన శాతాలు తగ్గించి కోటీశ్వరుడైనటువంటి వ్యక్తి. ఇంకా అంతా జరగచ్చు కదా. ఇంకా తర్వాత పార్టీల గురించి చెబుతురు. వారిని పాడు గారు ఎన్ని పార్టీలు మారినా తెలుగుదేశం పోస్తే పచ్చంగా వద్దంటారు. పాపం ఈయన ఎప్పుడల్లా పుట్టినప్పుడు తెలుగుదేశంలో ఉన్నాడు. తర్వాత చిరంజీవి గారి పార్టీ, తర్వాత కాంగ్రెస్ పార్టీ, మా పార్టీ, తర్వాత వైసీపీ పార్టీ, రేపు ఓడిపోయిన తర్వాత బీజేపీ పార్టీ, ఇంకా తప్ప ఏది లేదులేండి. ఇన్ని పార్టీలు మారిన నువ్వు బ్రహ్మనాయుడు గారు మా గురించి మాట్లాడితేట. కాబట్టి అయ్యా మాటలు తగ్గించుకో, బూతులు తగ్గించుకో, గౌరవంగా ఉండు. ఈ పదవి శాస్త్రం కాదు, పది మంది ఇంటికి పోయినాం, వ్యవసాయం చేసుకుంటున్నాం, గౌరవంగా బతుకుతున్నాం. రేపు నీ పదవి పోయిన తర్వాత నీ సంగతి ఏంటి? నువ్వు వినకుండా రాగలుగుతావా? రైతుల్ని తలకాయలు పగలగొట్టేయటం, రైతుల్ని జైల్లో వేయించడం, అమాయకులైన తెలుగుదేశం కార్యకర్తల మీద త్రీనాడు వేపించటం ఏంటిది? మేము ఎప్పుడైనా తప్పుడు కేసులు పెట్టావా? ఎవరు ఆస్తులు జోలిపోయావా? ఎవరు వ్యాపారం జోలిపోయినావా? అర్థమైంది.